చాలా ఇక్కడ వాన పడింది. వరంగల్ ఇక్కడ 40. మాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు?
బలవంతం ఏం లేదు కదమ్మా, ఇష్టపూర్వంగానేనా?
ఏం లేదు సార్, ఇష్టపూర్వకంగానే తీసేస్తున్నాం సార్.
నీ సొంత తమ్ముడేనా?
సార్ మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, మా డాడీ వాళ్ళ అన్న కొడుకు సార్.
చూసా, ఇట్లానే చిన్న చిన్న గొడవలకి సొంత వాళ్ళ మీద కూడా పెట్టేసుకుంటాం, మళ్ళీ బాధపడుతూ ఉండాలి.
మేడం పవర్ లేదు కాబట్టి ఐడి కార్డు
నీ పేరేనా శోభన్ బాబు? ఎందుకే ఆ పేరుని పాడు చేస్తున్నావు? అవసరమా? ఇంకోసారి చేస్తావా? కనబడవు కోర్టు చుట్టూ.
రీసెంట్గా ఒక పూణే కేసు అనేది యాక్సిడెంట్ కేసు అయింది. మైనర్ అనేటోడు వాడికి తల్లిదండ్రులు బండి ఇస్తారు, ఆ కారు ఇస్తారు. ఎంత దూరం వెళ్ళిందంటే దానిలో ఆ కేసును తప్పుదారి పట్టించడానికి వాళ్ళ తాత, తండ్రి, తల్లి, ఎస్ఐ, సిఐ చేయడానికి మనకు తెలిసి తెలియక మళ్ళీ తప్పు చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా నీకు ఏదో ఒకటి ఆ విధంగా మనం ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి కన్సల్ట్ అయ్యి, లేకపోతే మన ఈ మెంబర్లు ఉన్నారు, సఖీ సెంటర్లు ఉన్నాయి, ఆడవాళ్ళకైతే సఖీ సెంటర్లు ఉన్నాయి. ఈ విధంగా వాళ్ళందరినీ కూడా కన్సల్ట్ అయ్యి కోర్టుల చుట్టూ తిరగడం కానీ, లేకపోతే అనవసరపు వృధా ఖర్చులు కానీ, మానసికంగా వ్యధకు చెందడం కానీ అట్లా కూడా ఏదో చేయడానికని కాదు. మీరు అందరూ కూడా పరిపక్వత చెంది ఇట్లా అందరం కూడా మారాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చినటువంటి.
Principal junior civil judge madam Shivaranjan madam మాట్లాడాలి.
ఇవాళ మనమందరము ఒక్క ఆదేశాల మేరకు ఈరోజు అంటే సంవత్సరంలో 4 సార్లు చేస్తాము. అది వచ్చేదల్లా కూడా ఎప్పుడైనా కానీ హాలిడే రోజే వస్తుంది, శనివారం రోజు, సెకండ్ సాటర్డే. సో ఆ ఒక్క రోజు కోర్టు నడవకపోయినా కూడా కోర్టును ఓపెన్ చేసి మీరు ఎవరైతే కక్షిదారులు ఉంటారో వాళ్ళకి ఏవైనా కేసులు కాంప్రమైజ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంది అని అనుకుంటే గనక వెనకంజు వేయకుండా ముందుకొచ్చి మీ అంతటా మీరు మీ యొక్క సొంత నిర్ణయంతో ముందుకొచ్చి ఏదైనా కేసులు చిన్న చిన్నవి, మర్డర్ కేసులు అవ్వవండి, ఇందులో మానభంగా కేసులు అవ్వవు.
ఎక్కువగా అయ్యేవి ఫ్యామిలీ మ్యాటర్స్, అంటే భార్యాభర్తల కేసులు కానీ, గెట్టు పంచాయతీలు కానీ, దొంగతనం కేసులు, అంటే చిన్న చిన్న దొంగతనాలు అయ్యి రేపు మీకు బంగారం దొరికిపోయింది, వాళ్ళు ఏదో వాళ్ళ అవసరానికి అంటే చెప్పలేని అనివార్య పరిస్థితుల వల్ల వాళ్ళు దొంగతనాలు చేసి ఫస్ట్ టైం చేసిండ్రు, మీరేదో మీ ఉదార భావంతో లేకపోతే పెద్ద మనసుతోటి మేము వదిలేస్తాం ఆ కేసు, ఆయన చేసింది ఏదో చిన్న తప్పేలే, మా బంగారం మాకు వచ్చిందిలే అనేసి వదిలేసుకుంటే కనుక అట్లాంటి దొంగతనాల కేసులు, లేకపోతే అత్తామామల కేసులు, కోడలు అత్తామామ భర్త ఇట్లాంటి కేసులు, ఏవైనా యాక్సిడెంట్ కేసుల్లో ఏదైనా చిన్న చిన్న గాయాలు అంటే మనకి చేతికో కాళ్ళకో చిన్న దెబ్బలు తగిలి వాళ్ళ మీద మనకి ఎటువంటి ఇది లేకపోయినా కూడా వదిలేద్దాం అనుకుంటే కనుక అట్లాంటి కేసులు. ఇంకోటి ఎక్సెప్షనల్గా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్. మన సొసైటీలో తాగుబోతులది లెక్క అసలు లెక్క పెట్టాల్సిన అవసరమే లేదు, పెరుగుతూనే ఉంటారు. అది వాళ్ళకి తెలుసు, అది హానికరం అని తెలిసినా కూడా దానికి మనం అలవాటు పడుతూ ఉంటాం. తప్పు చేస్తున్నామని తెలిసి కూడా కొన్ని కొన్నిసార్లు ఇంకా అదే తప్పు రిపీట్ చేస్తూ ఉంటాం. అట్లా రిపీట్ చేసినప్పుడు మాత్రం ఇట్లాంటి లోక్ అదాలత్లు అవి క్లోజ్ కావాలి. మొదటిసారి తెలియక అనుకోకుండా అయిన సందర్భాలు ఏవైనా ఉంటే కనుక మీరు వచ్చి మీ అంతటా మీరు ఒప్పుకుంటే కనుక మాలాంటి వాళ్ళు, అంటే ఇక్కడ మేము పనిచేసేది మీ గురించే కాబట్టి, మీకు న్యాయం ఇప్పించాలనే కాబట్టి మేము మీరంతటి మీరు వస్తున్నారు కాబట్టి దానికి మేము అది అవార్డు ప్రాసెస్ చేసి దాన్ని క్లోజ్ చేస్తాం ఆ కేసుని. అంతేగాని ఏది పడితే ఏది ప్రతిసారి చేసి ఫైన్ కట్టేసి వెళ్ళిపోతున్నాం కదా అని అది అలవాటు అయిపోతే దాన్ని మాత్రం క్షమించడం ఉండదు. ఒక్కసారి ఏదైనా చెయ్యొచ్చు, అది ప్రతిసారి చేస్తుంటే నీకు అలవాటు అయిపోయింది, నువ్వు ఒక నేరస్తుడు. అట్లాంటప్పుడు నిన్ను ప్రోత్సహిస్తే ఈ సిస్టమ్ అనేది ఉండదు, వేస్ట్ ఉండి కూడా. సో ఎప్పుడైనా కానీ మీరు ఏదైనా తప్పు చేసిందని మీరు అనుకున్నప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకోవాలనేదే చూడాలి, కానీ ఒకరికి నష్టం చేయాలనేది అట్లాంటి భావన మనకు ఉండకూడదు. ఆ భావన లేకపోతేనే మనలో క్రైమ్ చేయాలనే ఉద్దేశం రాదు, ఇన్ని నేరాలు కూడా ఉండవు. ఒక్క నేరం చేస్తే లైఫ్ అంతా స్పాయిల్, టైం అంతా వేస్ట్. చాలా ఇక్కడ వాన పడింది వరంగల్, ఇక్కడ 40 మాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు?
బలవంతం ఏం లేదు కదమ్మా, ఇష్టపూర్వంగానేనా?
ఏం లేదు సార్, ఇష్టపూర్వకంగానే తీసేస్తున్నాం సార్.
నీ సొంత తమ్ముడేనా?
సార్ మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, మా డాడీ వాళ్ళ అన్న కొడుకు సొంతం.
చూసా, ఇట్లానే చిన్న చిన్న గొడవలకి సొంత వాళ్ళ మీద కూడా పెట్టేసుకుంటాం, మళ్ళీ బాధపడుతూ ఉంటాం.
మేడం పవర్ లేదు కాబట్టి ఐడి కార్డు బట్టి మేము.
నీ పేరేనా?
ఏమన్నావు? ఎందుకే ఆ పేరుని పాడు చేస్తున్నావు? అవసరమా? ఇంకోసారి చేస్తావా? కనబడదు కోర్టు చుట్టూ.
రీసెంట్గా ఒక పూణే కేసు అనేది యాక్సిడెంట్ కేసు అయింది. మైనర్ అనేటోడు వాడికి తల్లిదండ్రులు బండి ఇస్తారు, ఆ కారు ఇస్తారు. ఎంత దూరం వెళ్ళిందంటే దానిలో ఆ కేసును తప్పుదారి పట్టించడానికి వాళ్ళ తాత, తండ్రి, తల్లి, ఎస్ఐ, సిఐ చేయడానికి మనకు తెలిసి తెలియక మళ్ళీ తప్పులు చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా నీకు ఏదో ఒకటి ఆ విధంగా మనం ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి కన్సల్ట్ అయ్యి, లేకపోతే మన ఈ మెంబర్లు ఉన్నారు, సఖీ సెంటర్లు ఉన్నాయి, ఆడవాళ్ళకైతే సఖీ సెంటర్లు ఉన్నాయి. ఈ విధంగా వాళ్ళందరినీ కూడా కన్సల్ట్ అయ్యి కోర్టుల చుట్టూ తిరగడం కానీ, లేకపోతే అనవసరపు వృధా ఖర్చులు కానీ, మానసికంగా వ్యధకు చెందడం కానీ అట్లా కూడా ఏదో చేయడానికి అని కాదు. మీరు అందరూ కూడా పరిపక్వత చెంది ఇట్లా అందరం కూడా మారాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చినటువంటి.
Principal junior civil judge madam Sivaranjan madam మాట్లాడవలసిందిగా.
ఇవాళ మనమందరము ఒక్క ఆదేశాల మేరకు ఈరోజు అంటే సంవత్సరంలో 4 సార్లు చేస్తాము. అది వచ్చేదల్లా కూడా ఎప్పుడైనా కానీ హాలిడే రోజే వస్తుంది, శనివారం రోజు, సెకండ్ సాటర్డే. సో ఆ ఒక్క రోజు కోర్టు నడవకపోయినా కూడా కోర్టును ఓపెన్ చేసి మీరు ఎవరైతే కక్షిదారులు ఉంటారో వాళ్ళకి ఏవైనా కేసులు కాంప్రమైజ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంది అని అనుకుంటే గనక వెనకంజు వేయకుండా ముందుకొచ్చి మీ అంతటా మీరు మీ యొక్క సొంత నిర్ణయంతో ముందుకొచ్చి ఏదైనా కేసులు చిన్న చిన్నవి, మర్డర్ కేసులు అవ్వవండి, ఇందులో మానభంగా కేసులు అవ్వవు. ఎక్కువగా అయ్యేవి ఫ్యామిలీ మ్యాటర్స్, అంటే భార్యాభర్తల కేసులు కానీ, గట్టు పంచాయతీలు కానీ, దొంగతనం కేసులు, అంటే చిన్న చిన్న దొంగతనాలు అయ్యి రేపు మీకు బంగారం దొరికిపోయింది, వాళ్ళు ఏదో వాళ్ళ అవసరానికి అంటే చెప్పలేని అనివార్య పరిస్థితుల వల్ల వాళ్ళు దొంగతనాలు చేసి ఫస్ట్ టైం చేసిండ్రు, మీరేదో మీ ఉదార భావంతో లేకపోతే పెద్ద మనసుతోటి మేము వదిలేస్తాం ఆ కేసు, ఆయన చేసింది ఏదో చిన్న తప్పేలే, మా బంగారం మాకు వచ్చిందిలే అనేసి వదిలేసుకుంటే కనుక అట్లాంటి దొంగతనాల కేసులు, లేకపోతే అత్తామామల కేసులు, కోడలు అత్తామామ భర్త ఇట్లాంటి కేసులు, ఏవైనా యాక్సిడెంట్ కేసుల్లో ఏదైనా చిన్న చిన్న గాయాలు అంటే మనకి చేతికో కాళ్ళకో చిన్న దెబ్బలు తగిలి వాళ్ళ మీద మనకి ఎటువంటి ఇది లేకపోయినా కూడా వదిలేద్దాం అనుకుంటే కనుక అట్లాంటి కేసులు. ఇంకోటి ఎక్సెప్షనల్గా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్. మన సొసైటీలో తాగుబోతులది లెక్క అసలు లెక్క పెట్టాల్సిన అవసరమే లేదు, పెరుగుతూనే ఉంటారు. అది వాళ్ళకి తెలుసు, అది హానికరం అని తెలిసినా కూడా దానికి మనం అలవాటు పడుతూ ఉంటాం.
తప్పు చేస్తున్నామని తెలిసి కూడా కొన్ని కొన్నిసార్లు ఇంకా అదే తప్పు రిపీట్ చేస్తూ ఉంటాం. అట్లా రిపీట్ చేసినప్పుడు మాత్రం ఇట్లాంటి లోక్ అదాలత్లు అవి క్లోజ్ కావండి. మొదటిసారి తెలియక అనుకోకుండా అయిన సందర్భాలు ఏమైనా ఉంటే కనుక మీరు వచ్చి మీ అంతటా మీరు ఒప్పుకుంటే కనుక మాలాంటి వాళ్ళు, అంటే ఇక్కడ మేము పనిచేసేది మీ గురించే కాబట్టి, మీకు న్యాయం ఇప్పించాలనే కాబట్టి మేము మీరంతటి మీరు వస్తున్నారు కాబట్టి దానికి మేము అది అవార్డు ప్రాసెస్ చేసి దాన్ని క్లోజ్ చేస్తాం ఆ కేసుని. అంతేగాని ఏది పడితే ఏది ప్రతిసారి చేసి ఫైన్ కట్టేసి వెళ్ళిపోతున్నాం కదా అని అది అలవాటు అయిపోతే దాన్ని మాత్రం క్షమించడం ఉండదు. ఒక్కసారి ఏదైనా చెయ్యొచ్చు, అది ప్రతిసారి చేస్తుంటే నీకు అలవాటు అయిపోయింది, నువ్వు ఒక నేరస్తుడు. అట్లాంటప్పుడు నిన్ను ప్రోత్సహిస్తే ఈ సిస్టమ్ అనేది ఉండదు, వేస్ట్ ఉండి కూడా. సో ఎప్పుడైనా కానీ మీరు ఏదైనా తప్పు చేసిందని మీరు అనుకున్నప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకోవాలనేదే చూడాలి, కానీ ఒకరికి నష్టం చేయాలనేది అట్లాంటి భావన మనకు ఉండకూడదు. ఆ భావన లేకపోతేనే మనలో క్రైమ్ చేయాలనే ఉద్దేశం రాదు, ఇన్ని నేరాలు కూడా ఉండవు. ఒక్క నేరం చేస్తే లైఫ్ అంతా స్పాయిల్, టైం అంతా వేస్ట్.